నమస్కారం, JP News కు స్వాగతం. నియోజకవర్గంలో అన్ని మండలాలలో, గ్రామాల్లో నేను చేసిన అభివృద్ధిని అందరికీ అందుబాటులో ఉండేలా పనిచేసే నన్ను ఆదరించి భారీ మెజారిటీతో అసెంబ్లీకి పంపాలని కురుగొండ్ల రామకృష్ణ ఓటర్లను అభ్యర్థించారు. సైదాపురం మండల పరిధిలోని చాగనం, చాగనం రాజుపాలెం, మర్లపూడి గ్రామాల్లో ఆదివారం రాత్రి తెలుగుదేశం అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మర్లపూడి గ్రామంలో Tirupati parliament organising secretary Varadabandi Venkateswara Reddy ఆధ్వర్యంలో కురుగొండ్ల రామకృష్ణకు బ్రహ్మరథం పట్టేలా భారీ బైక్ ర్యాలీ స్వాగతం పలికి గజమాలతో స్వాగతించారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పాలనలో అభివృద్ధి శూన్యమని, రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలంటే రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించి నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేయాలని ఆయన కోరారు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను సైకిల్ గుర్తుపై, ఎంపీ అభ్యర్థిగా వెలగపల్లి వరప్రసాద్ను కమలం గుర్తుపై గెలిపించాలని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ చాగనం రాజుపాలెంలో ఇప్పుడు చెప్పిన సమస్యలు తాను ఎమ్మెల్యేగా గెలిచాక గుర్తు చేసి చేయించుకునే బాధ్యత గుంటమడుగు కృష్ణం రాజుదేనని ఆయన తెలిపారు. మార్లపూడిలో ఒకే ఒక్క మగాడు డైనమిక్ లీడర్ వరదబండి వెంకటేశ్వర రెడ్డికి అన్ని విధాల సహకరించి అభివృద్ధి పనులు చేసి పెడతానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు, సైదాపురం మండల సమన్వయకర్త తానంకి నానాజీ, మండల పార్టీ అధ్యక్షులు కట్ట, టీడీపీ మాజీ అధ్యక్షులు గుంటమడుగు కృష్ణంరాజు, తిరుపతి పార్లమెంట్ రైతు ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం రాజు, సీనియర్ నాయకులు కేపీ రాజు, నలమారు వెంకటేశ్వర్లు రెడ్డి, రాజశేఖర్ రాజు, కందాటి దయాకర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, విజిల్ రెడ్డి, సిద్ధయ్య, కార్తీక్ రాజు, హరినాథ్ రెడ్డి, రవీంద్ర రాజు, రాజేష్, సుబ్బరాజు, శ్రీనివాసులు రాజు, తులసిరాజు, బాబుల్ రాజు, సందీప్ రాజు, ఈశ్వర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతి పేదల పెన్నిది గౌరవ.
ఒకటి కమలం గుర్తు వరప్రసాద్, రెండోది సైకిల్ గుర్తు రామకృష్ణ. ఈ రెండు ఓట్లు మీరు ఖచ్చితంగా వేయండి. రేపు అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తామని చెప్పని కూడా తెలియజేస్తామన్నా. గతంలో చేశాం, రేపు కూడా చేస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు, మీ దగ్గరకు వచ్చినా కూడా లేరు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వ కాలంలో టైంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, రేపు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, దయచేసి రేపు మీ ఓటుని సైకిల్ గుర్తు ఓటేసి మంచి మెజార్టీ ఇస్తారని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా కమలం గుర్తుకు ఓటు, సైకిల్ గుర్తుకు ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నా. జెరాక్స్ కాపీలు ఇస్తే ఆయన అంతా మళ్ళా బ్యాంకులో పెట్టి మన పొలాల మీద కూడా లోన్ తీసుకుని కూడా ప్రయత్నాలు చేశారు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? మన పెద్దోళ్ళు సంపాదించి మనకి ఇచ్చినటువంటి పొలాలను కానీ సైట్లు కానీ ఆయనకి జెరాక్స్ కాపీలు ఇవ్వాలంట. రేపు ఖచ్చితంగా ఆయనే కానీ వస్తే తప్పనిసరిగా ఇవ్వాల్సిందే, బ్యాంకులో పెట్టుకోవాల్సిందే. ఆయన ఆయన కార్యక్రమం ఆయన చేస్తాడు. మళ్ళా మనం బ్యాంకులో అప్పు కట్టుకొని పేపర్లు తెచ్చుకోవాలి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించి ఓట్లు వేయండి. ఎప్పుడు కూడా దూరదృష్టితో ఆలోచించి చంద్రబాబు నాయుడు రెండు విధాల, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమము అన్ని కూడా చూసుకుంటూ, సంక్షేమం ఒక పక్క క్రియేట్ చేసుకుంటూ అభివృద్ధి కూడా పనులు చేసేవాడు. ఈ జగన్మోహన్ రెడ్డికి సంక్షేమం ఆయనకి చేత కాదు. ఏ విధంగా మనం రెవెన్యూ తెచ్చుకోవాలనేది ఆయన ఎంతసేపటికి ఉన్నది ఖర్చు పెట్టేసేసి ఆయన అప్పులు చేసి మన ఆస్తులంతా కూడా ఇస్తే ఆయన బ్యాంకులో పెట్టి ఆయన డబ్బులు ఇస్తాడు. కాబట్టి అలాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా అని చెప్పని అడుగుతా ఉన్నా. కాబట్టి రేపు కానీ ఆయన వస్తే ఖచ్చితంగా మన పేపర్లో లేకపోయినా రిజిస్టర్ ఆఫీసులో తీసుకొని మళ్ళా అప్పులు తీసుకొని ఆ అప్పులు మన నెత్తినేస్తాడు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఒకరికొకరు చెప్పుకొని రేపు తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి మంచి ఒక రాజధాని ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఈరోజు రాజధాని లేదు, ఎక్కడ పిల్లలు అడిగితే కూడా రాజధాని ఎక్కడంటే కూడా చెప్పే పరిస్థితులు లేవు. ఆయన మూడు రాజధానులు అన్నాడు, ఒకదానికే దిక్కు లేదు, మూడు రాజధానులు అంట. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం మళ్ళా కుదుట పడాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాల్సిందే. ఆయన ముఖ్యమంత్రి పదవి కోసం కాదు, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ప్రతి ఇంట్లో ఒక బిడ్డ చదువుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు పుణ్యం. ఆ రోజు చెప్పాడు, మీ బిడ్డల్ని చదివించండి, సాఫ్ట్వేర్ చేయించండి అని చెప్పి బీటెక్ చదివించి ఈరోజు ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ప్రతి కుటుంబంలో కూడా ఒకరున్నారంటే అది చంద్రబాబు నాయుడు పుణ్యమే. కాబట్టి అందరూ కూడా దయచేసి మీరు రేపు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేయాలి. ఇక్కడ ఎమ్మెల్యేగా మేము గెలిస్తే అక్కడ ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి అందరూ కూడా దయచేసి రేపు కమలం గుర్తుకు ఒక ఓటు, సైకిల్ గుర్తుకు ఒక ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఎప్పుడు కూడా మీకు రుణపడి ఉంటాం, ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటాం, ప్రజల సమస్యలు తీరుస్తాం, వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం. ఉన్నారంటే ఎంత వాళ్ళకి అభిమానం ఉందో చెప్పలేనంత అభిమానం. వాళ్ళ రుణాన్ని మనం రేపు వచ్చిన తర్వాత తీర్చుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం అంటే ప్రాణం అంటే
మా నాన్నకి పద్దెనిమిది ఓట్లకు నిలిచిపోయే తలకి మా నాన్నకి బీపీ పెరిగిపోయింది, షుగర్ పెరిగిపోయింది. అంత ప్రాణము మా నాయనకి, అంత ప్రాణము.
అమ్మా మన ప్రభుత్వం వస్తుందమ్మా, ఏం మీరు బాధపడద్దు, మళ్ళా మంచి రోజులు వస్తున్నాయి. నేను ఇంకా మోసపాట్లకి మోసపోము, ఒక్కడే చాలు, దీటైన మగాడు. ఇద్దరున్నా ఒకటే, పది మంది ఉన్నా ఒకటే, ఒక్కడున్నా ఒకటే, పది మంది బలం వెంకటేశ్వర రెడ్డికి ఉంది. మీరందరూ కూడా వెంకటేశ్వర్ల బాట నడవండి, మీకు ఏం కావాలో నేను చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధిలో దూసుకుపోతామని చెప్పి కూడా తెలుస్తా ఉన్నా. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోని అభివృద్ధి జరిగింది.